నిర్జల ఏకాదశి. నిర్జల ఏకాదశి భీమసేన ఏకాదశి అని పేరు ఎలా వచ్చింది? ఏకాదశి విశిష్టతను గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ద్వాపరయుగంలో పంచపాండవులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు. శ్రీకృష్ణుడు వేదవ్యాసుడు పాండవుల ఇంటికి వచ్చిన సమయంలో భీమసేనుడు దిగులుగా కూర్చుని ఉన్నాడు. కృష్ణుడు భీముని ఎందుకు దిగలుగా ఉన్నావు భీమా అని అడిగాడు. దానికి భీముడు ఏమని చెప్పమంటావు బావరేపే ఏకాదశి. ఏకాదశి వ్రతాన్ని నా తల్లి అయిన కుంతీదేవి, మా భార్య అయినటువంటి ద్రౌపది, నా అన్న ధర్మరాజు, నా తమ్ముళ్ళు అర్జునుడు, నకుల సహదేవులు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. నేను ఏకాదశి వ్రతాన్ని చేయలేకపోతున్నాను. ఎందుకు అంటే నాకు ఎక్కువగా ఆకలి బాధ నీకు తెలియదా కృష్ణవి? లందరూ సంవత్సరంలో వచ్చే మొత్తం 24 ఏకాదశిలో పూజ చేసి చాలా పుణ్యఫలితాన్ని సంపాదించుకుని చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తారు. నేను ఏకాదశి వ్రతాన్ని చేయలేకపోతున్నాను, నేను నరక కూపంలోకి వెళ్ళవలసి వస్తుంది కదా అని చెప్పి బాధపడుతూ ఏదో ఒక ఉపాయం చెప్పండి అని అడిగాడు. దానికి కృష్ణుడు ఇలా చెప్తారు, సంవత్సరంలో వచ్చే మొత్తం 24 ఏకాదశిలో పూజ చేయలేని వారు ఈ నిర్జల ఏకాదశి, జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అని పేరు. ఈ ఏకాదశి రోజున అల్పాహారం కాని ఆహారం కాని తీసుకోకుండా ఉపవాసం ఉండి ఆ భగవంతుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే 24 ఏకాదశులు పూజ చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. పూజ చేసిన వాళ్ళు ఎంత పెద్ద పాపాలు చేసినా కూడా అవి హరించుకు పోతాయి. అలానే ఆడవాళ్లు రజస్వల సమయంలో ఏమైనా మంగళకర ద్రవ్యాలు ముట్టుకున్న పాపం ఉన్నా కూడా అది ఏకాదశి పూజ చేయడం వలన తొలగిపోతుంది అని కృష్ణుడు వేదవ్యాసుడు చెప్పారు. వారి మాటలు విన్న భీముడు అప్పటినుండి ఈ నిర్జల ఏకాదశి భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుని పూజిస్తూ ఉన్నాడు. అందుకే ఏకాదశిని భీమాసేన ఏకాదశి అనే పేరు వచ్చింది. ఏకాదశి ఉపవాసం ఉండి పూజించడం వల్ల 24 ఏకాదశిలో పూజ చేసిన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.